హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్ల గురించి అయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పెన్షనర్లకి ముఖ్య గమనిక, ఇకపై ఈ రూల్ వర్తిస్తుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన మనం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రతి నెల ఒకటో తేదీన తెల్లవారుజామును నుంచే పెన్షన్లను పంపిణీ చేయిస్తుంది. అంతేకాదు, ఒకటో తేదీనే దాదాపు తొంభై ఐదు శాతం నుంచి తొంభై ఎనిమిది శాతం వరకు పెన్షన్ల పంపిణీ పూర్తి చేస్తున్నారు. ఒకవేళ ఒకటో తేదీన పెన్షన్ తీసుకోలేకపోతే ఆ మరుసటి రోజు పెన్షన్ తీసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటిన తొంభై ఎనిమిది శాతం పెన్షన్లు పంపిణీ చేశారు. కొంతమంది మంగళవారం రోజు పెన్షన్ అందుకోలేకపోయారు. అయితే అక్టోబర్ రెండు గాంధీ జయంతి సెలవు దినం కావడంతో వారందరికీ ఇవాళ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా అక్టోబర్ ఒకటి పెన్షన్ తీసుకోలేకపోతే ఇవాళ సాయంత్రం లోపు పెన్షన్లు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఇక పెన్షన్ల కోసం పొడిగింపు లేదన్నారు. ఇవాళ పెన్షన్లు తీసుకోవాలని కోరారు. అంతేకాదు, రెండు రోజుల పెన్షన్లు పంపిణీ చేస్తున్నారనే ధీమా కూడా వద్దని, ఎవరైనా అత్యవసరం అనివార్య కారణాల వల్ల పెన్షన్ తీసుకోలేకపోతున్నారని, అలాంటి వారి కోసమే ఈ నిర్ణయం అంటున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ తీసుకోవాలని కోరుతున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఒకటవ తేదీ రోజునే ఏకంగా తొంభై ఎనిమిది శాతం మంది లబ్ధిదారులు ఇంటి దగ్గరే పెన్షన్ను అందించడం ఎంతో సంతృప్తిని ఇచ్చిందని అన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతోనే పెన్షన్లను పెంచి అందజేస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులు అరవై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల మందికి పెన్షన్ అందించే కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించారని ప్రశంసించారు. ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో పెన్షన్లను అందించిన సచివాలయ ఉద్యోగులు, ఇతర ప్రభుత్వ సిబ్బందిని ముఖ్యమంత్రి అభినందించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.